జై శ్రీమన్నారాయణ. శ్రీ గురుభ్యో నమః. నవరసభరితం నాయనార్ల చరితంలో నాలుగవ నాయనారైన ఇలయన్కుడి మార్ నాయనార్ గురించి తెలుసుకుందాం. ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటేనే గాని మానవ జన్మ లభించదు. ఆ లభించిన నరజన్మ కూడా మహోత్కృష్ట దశను చేరుకోవాలంటే భగవంతుని అండ కావాల్సిందే. శివునాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదన్న సామెత విధంగా సృష్టిలో ఏది ముందుకు సాగాలన్నా అందుకు ఒక నిర్దిష్ట విధానం, ఒక సమర్థవంతమైన సమగ్రవంతమైన మార్గనిర్దేశకత్వం ఉంది. అది రూపొందించినది నరుడు కాదు, ఆ వేదాలు. అవి సూచించిన మార్గాన్ని అవలంబిస్తే తప్పకుండా భగవంతుని చేరుకునే అవకాశం, అదృష్టం దక్కుతుంది.
ఇందుకు వేదాలు, శాస్త్రాలు, పురాణాలు తెలియనక్కర్లేదు. నిష్కల్మషం, నిర్మలత్వం, నిస్వార్థం, నిశ్చలత్వం కలిగి మంచి నడవడికతో దేవునిపై విశ్వాసం ఉంచుకుని ప్రవర్తిస్తే చాలు. వీటి ద్వారా ముక్తిని పొందిన ఎందరి పురాణ పురుషుల చరిత్రలో మన కళ్ళ ముందు కదలాడతాయి. అలాంటి పూజ్య భక్తుల్లో ఇలయన్కుడి మార్ నాయనారు ఒకరు. తమిళ దేశంలో పూర్వం ఇలయన్కుడి అనే గ్రామంలో మారుడనే శివభక్తుడు నివసించేవాడు. అతనికో ఆచారం ఉంది. అతని ఊరిలోని శివాలయానికి వచ్చే భక్తులందరినీ అతిథులుగా తలంచి గౌరవాభిమానాలతో సత్కరించి వారంతా తృప్తి పడే విధంగా భోజనం పెట్టాలన్నదే ఆ ఆచారం. అతని భక్తిలోని నిస్వార్థత వల్ల ఆ కోరిక నిరాఘాటంగా నెరవేరుతుంది. ఉన్నంత వరకు మారన్ ధనవంతుడే. అయితే చేతిలో ఉన్నదంతా ఈ విధంగా సత్కారాలకు, సన్మానాలకు, సంతర్పణలకు ఖర్చు చేస్తుంటే ఎంత డబ్బైతే మాత్రం ఎన్ని రోజులు ఉంటుంది? చేతిలో ఉన్నదంతా అతను తృప్తిగా భక్తులందరికీ చేసే సంతర్పణలతో హారతి కర్పూరంగా కరిగిపోయింది. అయినా అతను ఎంత మాత్రం దిగులు చెందలేదు. ఆచారాన్ని ఆపదలుచుకోలేదు. అందినంత వరకు తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి అప్పు తెచ్చి మరీ అతిథి సత్కారం చేసేవాడు. వచ్చిన వారికి నచ్చినట్టు భోజనం సమకూర్చేవాడు. అతడి అచంచలమైన దీక్షకు పరమేశ్వరుడు పొంగిపోయాడు. అతని శక్తిని పరీక్షించదలిచాడు. అది అర్ధరాత్రి సమయం. కుండపోతగా వర్షం కుమ్మరిస్తోంది. బయటంతా కన్ను పొడుచుకున్నా ఏమీ కనిపించనంత కారు చీకటి కమ్మేసింది. ఈ పరిస్థితుల్లో మారుడి ఇంటి తలుపు దబదబా అని బాదుతున్న శబ్దం వినిపించింది. మారుడి దంపతులు ఇంత అర్ధరాత్రి సమయంలో ఎవరబ్బా తలుపు కొట్టి మరీ పిలుస్తున్నారు అనుకుంటూ బయటకు వెళ్ళి తలుపు తీశారు మారుడు. శరీరమంతా పూర్తిగా తడిసిపోయి నకనకలాడుతున్న లోపలికి పోయిన కడుపుతో సన్నగా ఉన్న శివభక్తుడొకరు దీనంగా నిల్చుని ఉన్నాడు. అయ్యా, అన్నం తిని చాలా రోజులయ్యింది. ఆకలి బాధ భరించలేకపోతున్నాను. ఎక్కడికి వెళ్ళాలన్నా జోరుగా కురుస్తున్న వర్షం ఒకటి, ఇంకా ఎక్కడికి తిరిగే ఓపిక కూడా నశించింది. దయతలచి పట్టెడన్నం ఉంటే పెట్టించి నా క్షుద్బాధను నివారింపచేయండి అని అభ్యర్థించాడా భక్తుడు. అతని దీనాలాపనకు కరిగిపోయాడు మారుడు. అయ్యో, తమరెంత దీనావస్థలో ఉన్నారు, ముందు లోపలికి వచ్చి శరీరాన్ని తుడుచుకోండి అని పొడి బట్టను తెచ్చి ఇచ్చాడు మారుడు.
అతని ఒళ్ళు శుభ్రం చేసుకునే సమయంలో ఒక్కసారి లోపలికి వచ్చి భార్యతో, పాపం ఎంతో ఆకలితో కడుపు చేత పట్టుకుని వచ్చాడు, అతని ఆకలి బాధ తీర్చేందుకు ఏమైనా ఉందా అని అడిగాడు. అందుకు ఆ ఇల్లాలు, స్వామి, మన దౌర్భాగ్యమో అతని దురదృష్టమో తెలియదు కానీ ఇంట్లో ఒక బియ్యపు గింజైనా లేదు. పోనీ బయటకు వెళ్ళి ఎక్కడన్నా తీసుకువద్దామన్నా చేతిలో చిల్లర పైసా కూడా లేదు. ఇలాంటి నికృష్ట స్థితిలో పాపం ఈ అతిథి మన ఇంటికి ఆహారం కోసం వచ్చాడు. ఏం చేయాలో తోచడం లేదండి. అంతలోనే ఏదో గుర్తుకు వచ్చినట్టుగా, నిమిషం ఆగండి. ఉదయం మీరు మన పొలంలో వడ్ల గింజల్ని విత్తారు కదా, అవి ఇప్పుడు కురుస్తున్న ఇంత పెద్ద వర్షానికి పైకి తేలియాడుతుంటాయి. ఎలాగైనా మీరు పొలం వెళ్ళి ఆ గింజల్ని ఏరి తెస్తే వాటితో బియ్యం చేసి అన్నం వండుతాను. దాంతో అతిథి ఆకలి తీరుతుంది అని సలహా ఇచ్చాడు. కురుస్తున్న జోరు వర్షంలోనే చిమ్మ చీకటిలోనే గుడ్డి దీపాన్ని ఆసరా చేసుకుని చకచకా పొలం వైపు అడుగులు సాగించాడు. కన్ను పొడుచుకున్నా ఏదీ కనిపించడం లేదు. అలాగే కష్టపడి నీటిలో తేలియాడుతున్న వడ్ల గింజలను ఇంటి నుంచి తెచ్చుకున్న బుట్టలో వేసి అంతే వేగంతో ఇంటికి తిరిగి వచ్చాడు మారుడు. అప్పటి వరకు అతని ఇల్లాలు భర్త రాక కోసం తలుపు దగ్గరే ఎదురుచూస్తూ నిల్చుని ఉంది. ఈలోగా వచ్చిన అతిథి ఆకలి బాధకు తట్టుకోలేక సొమ్మసిల్లి విశ్రాంతి తీసుకుంటున్నాడు. భర్త చేతిలో నుంచి తటాలన బుట్టనందుకుని వంటింట్లోకి వెళ్ళింది మారుడి భార్య. నేర్పుగా ఎంతో సహనంతో ఆ వడ్లను దంచి బియ్యంగా మార్చి అన్నం వండేందుకు పొయ్యి దగ్గరికి వెళ్ళింది. చూస్తే అక్కడ ఒక్క కట్టెపుల్ల కూడా లేదు. అదే విషయాన్ని భర్తకు తెలియజేసింది. ఏమిటి విషమ పరిస్థితి అనుకుంటూ ఇంటికున్న ఒక దూలాన్ని పెరికి భార్య చేతికి అందించి, ఈ పూటకు దీంతో సరిపెట్టు, ముందు అతిథికి కడుపు నిండడం ముఖ్యం అన్నాడు. స్వామి, నా అలవాటుకు భంగం రానీయకు. ఇప్పటి వరకు నీ అనుగ్రహం వల్ల ఏనాడు నా విధి నిర్వహణకు ఆటంకం రాలేదు. చేతిలో పైకం లేకపోయినా సంతర్పణ ఎప్పుడూ ఆగలేదు. దయుంచి ఈ భక్తుని తృప్తి కలిగించేలా నన్ను అనుగ్రహించు అని వేడుకున్నాడు. మొత్తానికి వంట పూర్తయింది. అయితే అందులో వేసుకునేందుకు పదార్థాలు ఏవీ లేవు. భర్తను పిలిచి ఏం చేద్దాం అని అడిగింది. దిగులు చెందకు, పెరటిలో అప్పుడప్పుడే ఎదుగుతున్న ఆకుకూర చెట్టును పీకి భార్య చేతిలో పెట్టాడు. దాంతో సంతోషపడ్డ మారుడి భార్య ఆకుకూరతో పప్పు వండి అతిథిని భోజనానికి ఆహ్వానించండి భర్తతో చెప్పింది. భర్త ఆదుర్దాగా భక్తుని వద్దకు వెళ్ళి నీరసంగా పడుకుని ఉన్న అతిథిని చూసి, అయ్యా, బాగా పొద్దుపోయింది, ఇంత ఆలస్యానికి క్షమించండి. ఆకలితో వేగిపోతున్న తమరు నేనిచ్చే అసమగ్రమైన ఆహారంతో సరిపెట్టుకుని ఆకలి తీర్చుకుని మమ్మల్ని కృతార్థులను చేయండని దోసిలొగ్గి నమస్కరిస్తూ ఆహ్వానించాడు. అంతే, ఆ పడుకున్న బక్కగా ఉన్న భక్తుని శరీరం నుంచి ఒక కాంతిపుంజం బయటకు వచ్చింది. ఒక్కసారిగా కోటి సూర్యులు అక్కడ ఉదయిస్తే ఎంత కాంతి వస్తుందో అంత కాంతి ఉద్భవించింది. కళ్ళు మిరుమిట్లు గొలిపాయి. ఎంతకీ భర్త అతిథి ఇద్దరూ వంటింట్లోకి రావటం లేదేమిటా అని భార్య కూడా అతిథి ఉన్న గదిలోకి అడుగుపెట్టింది. అప్పటికే అక్కడ ఉమాసహితుడైన కైలాసనాథుడు భర్తకు దివ్య సాక్షాత్కారం అనుగ్రహించాడు. పార్వతీ పరమేశ్వరుల్ని చూసిన ఆ దంపతులు ఇద్దరూ పొంగిపోయి వారి పాదాలపై సాగిలపడి నమస్కరించారు. వారి భక్తి ప్రపత్తులకు పరవశుడైన పరమశివుడు, మారా, నీ నిష్కల్మషమైన భక్తికి నేను సంతసించాను. ఇక నుంచి మీ దంపతులు నా సదనానికి విచ్చేసి అక్కడే మీ విధిని నిర్వర్తించండి. ఈ రోజు నుంచి మీకు ధనం లేదన్న వ్యధ ఉండదు. సాక్షాత్తు ధనాధిపతి కుబేరుడే మీకు దాసుడై ఉండేలా అనుగ్రహిస్తున్నానని అంతర్ధానమయ్యాడు. అప్పటి నుంచి మారుడి దంపతులు శివాజ్ఞ మేరకు కైలాసానికి వెళ్ళి శివుని సన్నిధిలోనే తమ నిత్యవిధి అయిన అతిథి సత్కారాన్ని కొనసాగించడం ఆరంభించారు. తనను నమ్మిన భక్తుల్ని ఏనాడు భగవంతుడు వదిలిపెట్టడు. ఎన్ని పరీక్షలు పెట్టినా అవి అతని భక్తిని నిరూపించడానికే తప్ప మరేమీ కాదు. అంతటి పేద స్థితిలోనూ ఏమాత్రం తటపటాయించకుండా ఉన్నంతలో అతిథిని సంతృప్తిపరిచేందుకు ఎంత తంటాలు పడ్డాడో గమనించారు కదా. కాబట్టే సాక్షాత్తు శివ సన్నిధిలోనే స్థానం లభించింది. నాయనార్లలో ముఖ్యునిగా విఖ్యాతి చెందాడు.
వచ్చే భాగంలో ఐదో నాయనార్ గురించి తెలుసుకుందాం. దానికోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.